ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని గంగదేవిపల్లి, పెద్దన్నపాలెం రైతు గ్రామాలలో పొలం పిలుస్తోంది కార్యక్రమం ఘనంగా నిర్వహింపబడింది. ఈ కార్యక్రమంలో రైతులు, వ్యవసాయ విస్తరణ అధికారులు మరియు స్థానిక అధికారులు పాల్గొన్నారు. మండల వ్యవసాయ అధికారి వి బాలకృష్ణ నాయక్ రైతులకు రబీ సీజన్లో సాగులో ఉన్న పంటలను, ముఖ్యంగా పొగాకు, అలసంద, మినుము పంటలు తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలని సూచించారు. కంది పంటలో మారుక మచ్చల పురుగు లార్వాలను గుర్తించి దానిని నివారించడానికి ఎకరానికి పది లింగాకర్షక బుట్టలను పంట కంటే ఒక అడుగు ఎత్తులో అమర్చడం ద్వారా పురుగు ఉధృతిని తగ్గించవచ్చని, పంగలు కర్రలు పెట్టడం వల్ల పురుగులను తినే వ్యక్తులు వచ్చి రిపీట్ పురుగులు తినే పక్షులు వచ్చి సహాయం చేస్తారని వెల్లడించారు. రైతులు పంట వేసిన ముప్పై రోజుల తర్వాత ప్రతి పది రోజులకు ఐదు శాతం వేప గింజల కషాయం లేదా వేప నూనె ఫైవ్ ఎంఎల్ని ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయవలసిందిగా సూచించారు. పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే chlorpyrifos five hundred M L, novaluron two hundred M L, flubendiamide twenty శాతం డబ్ల్యూజీ ఫార్టీ గ్రాములు లేదా ఎమామైక్టిన్ బెంజోయేట్ ఎనభై గ్రాములు మిశ్రమాన్ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి వారానికి ఒకసారి పిచికారీ చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి ఎస్ వెంకట్రావు, రైతు సేవా కేంద్రాల సిబ్బంది అనిల్, ధనరాజ్, బహుళార్థ ప్రయోజక విస్తరణ అధికారి విన్నీబాబు మరియు స్థానిక రైతులు పాల్గొన్నారు.